అస్సలాము అలైకుం మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను బెల్లం రైస్ అయితే చేయబోతున్నాను. ఇంక ఇక్కడైతే నేను హాఫ్ కిలో వరకు బెల్లం అయితే తీసుకుని ఇందులో కొన్ని వాటర్ అయితే పోసి నానబెట్టేశాను. ఇంకా బెల్లం అయితే కరుగుతూ ఉండిద్ది. ఇంకా ఇక్కడైతే నేనైతే 2 గ్లాసుల వరకు రైస్ అయితే తీసుకున్నాను. చూడండి, ఈ గ్లాస్తో అయితే రైస్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు రైస్ని కూడా కడిగేసి ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా నేను బెల్లంలో అయితే ఇంకా వాటర్ మొత్తం ఒకేసారి పోస్తున్నాను అనమాట. నాకు బెల్లం రైస్కి ఎంత వాటర్ పట్టిద్దో అంత. నేనైతే 2 గ్లాసుల వరకు రైస్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా 2 గ్లాసులకు వచ్చేసి 4 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసాను బెల్లంలోనే. ఇంకా బెల్లం అయితే చక్కగా కరుగుతుంది. ఇంకా బియ్యం కూడా నానిపోతున్నాయి. ఇంకా ఒక అరగంట తర్వాత అయితే ఇంకా నేనైతే ఇంకా బెల్లం రైస్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టేశాను అనమాట, రెడీగా కట్ చేసి. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఎండు కొబ్బరి, ఇంకా కిస్మిస్ అనమాట. ఇంకా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ అయితే పెట్టేశాను. నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు కుక్కర్లో నెయ్యి వేసాను. ఆ తర్వాత జీడిపప్పు అయితే వేసాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోతున్నాయి. తర్వాత బాదం పప్పు అయితే వేసాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి అయితే వేస్తాను. ఇంకా లాస్ట్లో అయితే కిస్మిస్ అయితే వేస్తాను అనమాట. ఎందుకంటే అది కొంచెం త్వరగా ఫ్రై అయిపోయింది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా లాస్ట్లో అయితే వేస్తాను కిస్మిస్ అనేది. ఇంకా కిస్మిస్ వేసిన తర్వాత ఇంకా ఇలాచి అయితే ఒక 2-3 దంచేసి వేసాను అనమాట ఇందులోనే. చూడండి, ఇలాచి కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ చక్కగా నెయ్యిలో చక్కగా ఫ్రై చేసుకోవాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు. నాకైతే ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. నేను ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా రైస్, అదైతే వేస్తున్నాను. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్లో నెయ్యిలో ఆ రైస్ వేసి చక్కగా ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ అనేది వచ్చిద్ది. ఇంకా అలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి రుచి కూడా ఉండిద్ది బెల్లం రైస్ అనేది. చూడండి, ఒక 2 నిమిషాలు అయితే చక్కగా నేను డ్రై ఫ్రూట్స్తో కలిపి రైస్ అనేది ఫ్రై చేస్తూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే నేనైతే బెల్లం అయితే నానబెట్టి పెట్టాను కదా, ఇది చక్కగా కరిగిపోయింది. ఇంకా వాటర్ అయితే ఇందులో అయితే పోసేస్తున్నాను. ఇలా అయితే మనం టీ వడపోసే స్టెయినర్ ఉండిద్ది కదా, దాంతో అయితే నేనైతే వడపోసాను అనమాట. ఏమన్నా ఉంటే మన డస్ట్ అనేది వెళ్ళిపోద్ది అని చెప్పేసి. ఇంకా ఒకసారి అయితే ఇలా కలిపేసి ఇంకొంచెం నెయ్యి అయితే వేసేసి నేనైతే కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఒక 2 విజిల్లు పెట్టుకుంటే మనకు సరిపోయిద్ది, బెల్లం రైస్ అనేది రెడీ అయ్యిద్ది. చూడండి, 2 విజిల్ల తర్వాత అయితే చూపిస్తున్నాను. చాలా చక్కగా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చేశాను అనమాట, అయినా సరే చాలా చక్కగా అయితే వచ్చింది. ఇంక ఇక్కడైతే కొంచెం మెత్తగా అనిపిస్తుంది కదా రైస్ అనేది మనకి, కానీ ఇది వేడి వల్ల అలా ఉంది అనమాట. వేడి వేడి మీద కొంచెం చల్లారితే మనకు చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది అనమాట బెల్లం రైస్ అనేది. చూడండి, చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. చక్కగా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా అయితే వచ్చింది. ఇంకా మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది అనమాట. ఫస్ట్ టైం చేసినా సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.